Hi hello, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే మసాలా పాస్తాను చాలా టేస్ట్ అండ్ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ ఇష్టంగా తీసుకుంటారు. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 to 4 cups వరకు వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్ పాస్తా తీసుకున్నాను కాబట్టి 3 to 4 cups water తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన పాస్తా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులో పాస్తా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి పాస్తాను బాగా ఉడికించుకోవాలి. ఇది మరీ మెత్తగా కూడా ఉడకకూడదు. చూడండి, ఇలా కలుపుకుంటూ పాస్తాని ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ పాస్తా ఉడికిపోయింది. ఇది ఒక 5 minutes, 5 to 6 minutes ఉడికించుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు పాస్తా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా వాటర్ లేకుండా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు పాస్తాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై మరొక మూకుడు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక అందులో 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2, 4-5 వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఒకటి ఆనియన్ సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్ ఫ్రై అయిపోయాక సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి పెద్దది టమాటా తీసుకున్నానండి. మీకు కావాలంటే రెండైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా కొద్దిగా మెత్తబడాలండి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకుందాం. 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. టమాటా కొద్దిగా మెత్తబడే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ టమాటో సాస్ వేసుకున్నాను. ఒకవేళ మీకు సాస్ వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు.
ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పాస్తా వేసుకొని బాగా ఈ మసాలాలన్నీ పాస్తాకి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇందులో సాస్ వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు సాస్ని స్కిప్ చేయవచ్చు. చూడండి, ఇప్పుడు పాస్తా రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ తీసుకోవచ్చండి. పిల్లలైతే ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి వచ్చాక స్నాక్స్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్.